Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మనం ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, మన ఫిట్నెస్ అంటే ఏంటి, మనకి కష్టమైన పరిస్థితుల్లో కూడా మన మైండ్ని ఎలా అలవాటు చేసుకోవాలి అనేది ఒక పోలీస్ ట్రైనింగ్లోనే వస్తుంది, మిగతా వాటిలో రాదు. జనరల్గా ఒక 5 నిమిషాలు ఉడకపోస్తేనే కుక్కగా ఉందనే మైండ్ సెట్కి వచ్చామా లేదా?